డిగ్రీ అర్హతతో 13,735 SBI జూనియర్ అసోసియేట్ ఉద్యోగాలు భర్తీ. SBI Junior Associate Recruitment 2024. State Bank of India SBI దేశవ్యాప్తంగా 13,735 జూనియర్ అసోసియేట్ రిక్రూట్మెంట్ 2024 క్లర్క్ పోస్టుల కోసం భారీ నోటిఫికేషన్ను విడుదల చేసింది. భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్లో స్థిరమైన వృత్తిని పొందాలని చూస్తున్న గ్రాడ్యుయేట్లకు ఇది సువర్ణావకాశం. SBI Junior Associate Recruitment 2024. వర్గం వివరాలు. సంస్థ state bank of India SBI. Post పేరు జూనియర్ అసోసియేట్ క్లర్క్. ఖాళీలు 13,735 పోస్టులు. ఆంధ్రప్రదేశ్ 50, తెలంగాణ 342. ఉద్యోగ స్థానం భారతదేశం అంతటా. Application mode online. దరఖాస్తు తేదీలు డిసెంబర్ 17, 2024 నుండి జనవరి 7, 2025 వరకు. ప్రిలిమినరీ పరీక్ష ఫిబ్రవరి 2025 తాత్కాలికంగా. ప్రధాన పరీక్ష మార్చి ఏప్రిల్ 2025 తాత్కాలికంగా. SBI junior associate recruitment 2024 అర్హత ప్రమాణాలు. విద్యా అర్హత: అభ్యర్థులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా డిపార్టుమెంట్లో బ్యాచిలర్స్ డిగ్రీని కలిగి ఉండాలి. చివరి సంవత్సరం సెమిస్టర్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వయోపరిమితి జనవరి 1, 2025 నాటికి. కనిష్ట 20 సంవత్సరాలు, గరిష్టం 28 సంవత్సరాలు. వయస్సు సడలింపు: ఎస్సీ సెంట్ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి జనరల్ ఈడబ్ల్యూఎస్ 10 సంవత్సరాలు. SBI junior associate recruitment 2024 ఎంపిక ప్రక్రియ. ఎంపిక క్రింది దశలను కలిగి ఉంటుంది. ప్రిలిమినరీ పరీక్ష. Mode online. వ్యవధి 1 గంట. సబ్జెక్టులు ఇంగ్లీష్ లాంగ్వేజ్, న్యూమరికల్ ఎబిలిటీ మరియు రీజనింగ్ ఎబిలిటీ. ప్రధాన పరీక్ష. సబ్జెక్టులు General financial awareness, general English, quantitative aptitude and reasoning ability, computer aptitude. స్థానిక భాషా నైపుణ్య పరీక్ష.
దరఖాస్తు చేసుకున్న రాష్ట్రం, ప్రాంతం కోసం అభ్యర్థులు తప్పనిసరిగా స్థానిక భాషా పరీక్షను క్లియర్ చేయాలి. SBI junior associate recruitment 2024 దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు చేయడానికి ఈ దశలను అనుసరించండి. అధికారిక ఎస్బీఐ వెబ్సైట్ను సందర్శించండి: https://sbi.co.in. కెరీర్ల విభాగం కింద జూనియర్ అసోసియేట్ రిక్రూట్మెంట్ 2024 కోసం లింక్పై క్లిక్ చేయండి. మీ ప్రాథమిక వివరాలను అందించడం ద్వారా నమోదు చేసుకోండి. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూరించండి. స్కాన్ చేసిన పత్రాలను, ఫోటోగ్రాఫ్, సంతకం మొదలైనవి అప్లోడ్ చేయండి మరియు దరఖాస్తు రుసుము చెల్లించండి, వర్తిస్తే. దరఖాస్తును సమీక్షించి సమర్పించండి. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు ప్రారంభ తేదీ డిసెంబర్ 17, 2024. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జనవరి 7, 2025. ప్రిలిమినరీ పరీక్ష తేదీ ఫిబ్రవరి 2025, తాత్కాలికంగా. ప్రధాన పరీక్ష తేదీ మార్చి, ఏప్రిల్ 2025, తాత్కాలికంగా. SBI junior associate ఉద్యోగాలకు ఎందుకు దరఖాస్తు చేయాలి? ఉద్యోగ భద్రత. భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుతో పనిచేయండి. వృద్ధి అవకాశాలు. ఎస్బీఐ స్పష్టమైన కెరీర్ పురోగతి మార్గాన్ని అందిస్తుంది. ఆకర్షణీయమైన జీతం, పోటీ చెల్లింపు మరియు అలవెన్సులు. పనిజీవిత సంతులనం, ఉద్యోగుల కోసం సమగ్ర విధానాలు. ఈరోజే మీ సన్నద్ధతను ప్రారంభించండి మరియు మీరు ఈ అసాధారణ అవకాశాన్ని కోల్పోకుండా చూసుకోండి. నవీకరణలు మరియు వివరణాత్మక మార్గదర్శకాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. 10వ తరగతి విద్యార్థులు.